ఎందుకంటే పదేళ్ళు ఓపిక పట్టినాం, 10 ఏళ్ళు ఓపిక పట్టినాం. 10 ఏళ్లలో వడ్డర్లు ఎక్కడున్నోళ్ళు అక్కడ అయిపోయారు. నేనైతే కాంగ్రెస్ గవర్నమెంట్ పోయిన తర్వాత 10 ఏళ్ళు సెక్రటరియట్ ముఖం ఎట్లుంటుందో కూడా చూడలే. అంటే నేను ఎంత కాంగ్రెస్ వాదినో మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే నేను అన్న ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ అన్న ఎంపీకి నిలబడ్డప్పుడు మేము పోయినాం. అంతకుముందు జీవన్ రెడ్డి అన్న నిలబడ్డప్పుడు అన్న వాళ్ళ ఇంట్లో మేము భోజనం కూడా చేసినాం అన్న. మేము అప్పటి నుంచి కూడా మేము పొన్నమన్న అంటే చాలా అభిమానము. దయచేసి ఒక్కటే, ఎందుకంటే పొన్నమన్న కొన్ని విషయాలు చెప్తున్నా వినాలి అన్న. మాకు 10 ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు 10 ఏళ్ళల్లో మాకు ఏ పనులు కాలేవన్నా. వడ్డర్లు అంటే మరీ ఘోరంగా చూసిండు కేసీఆర్ ప్రభుత్వం. మా డిమాండ్లు ఒకటే అన్న. ఒకటి, మేము ఎమ్మెల్యే కావాలని అనుకోలే, ఇప్పటిదాకా ఎమ్మెల్సీ కూడా కావాలని అనుకోలే. మాకున్న డిమాండ్లు మాకు ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకు వడ్డర్లకు సంతోషిస్తారన్న. ఆ డిమాండ్లో మీకు చెప్తా నేను. ఎందుకంటే మా మంత్రి గారు కూడా కర్ణాటక నుంచి వచ్చారు కాబట్టి మీరిద్దరు బీసీ వెల్ఫేర్ మంత్రులే, మీరిద్దరు మాకు సహకారం చేసి మా తెలంగాణలో వడ్డర్లకు న్యాయం చేస్తారని చెప్పి ఆలోచిస్తూ మాకున్న జీవోలు ఒకటి, మైనింగ్లో 20% రిజర్వేషన్ ఉంది, అది ఇంప్లిమెంటేషన్ చేయాలన్న బీసీ వెల్ఫేర్ మంత్రిగా మీకు చెప్తున్నాము, చప్పట్ల ద్వారా స్వాగతించాలి. రెండోది, మాకు 15% జీవో ఉండే కాంట్రాక్ట్ వర్క్లలో, దాన్ని ఇంకా ఎక్కువ చేయక 1.5% తీసుకొచ్చింది ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్. ఎంత ఘోరంగా మనకు అన్యాయం చేసిందో ఆ 15% జీవోని 20% చేస్తూ మా వడ్డర్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామన్న. మూడోది, ఫెడరేషన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంవత్సరానికి 20 కోట్లు 30 కోట్ల రూపాయలు వడ్డెర ఫెడరేషన్కి ఇస్తుండే. ఈ 10 సంవత్సరాలలో ఫెడరేషన్కు 20 రూపాయలు కూడా ఇవ్వలేదన్న, అది మీకు కూడా తెలుసు. మీకు కూడా ఇంతకుముందు మనము సెంట్రల్ కోర్టు హోటల్లో మీకు చెప్పిన. అయితే దాన్ని కూడా ప్రతి సంవత్సరం నిధులు ఇవ్వాలి, వడ్డెర ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి మైనింగ్ అన్న, మైనింగ్ మాకు ఎమ్మెల్సీ కావాలి ఎమ్మెల్యే కావాలని కోరుకోవట్లేదు మా కులము. మాకు అవసరం పడే మైనింగ్ డిపార్ట్మెంట్ చైర్మన్ ఒకటి, వడ్డెర ఫెడరేషన్ చైర్మన్, ఈ రెండు ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ ఎల్లవెల్లలా మేము వడ్డెర కులం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మాకు అత్తాపూర్లో మాకు ల్యాండ్ ఇచ్చిందన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు 700 గజాలు ఇచ్చారు. 700 గజాలు ఇచ్చిన తర్వాత అప్పుడు తెలంగాణ మూమెంట్లో అప్పుడు 2 కోట్లు కూడా శాంక్షన్ చేశారు. కానీ ఆ మూమెంట్లో వాళ్ళు ఇవ్వలేకపోయారు. డిపార్ట్మెంట్ మళ్ళీ వేరే దిక్కు ఖర్చు పెట్టుకున్నది. అదొక చిన్న లిటిగేషన్ ఉంది. మొన్న తమరికి మొన్ననే ఒక లెటర్ ఇచ్చినానా, ఎందుకంటే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు స్వయంగా ఇచ్చారు. ఇప్పుడే ప్రసాద్ అన్న వెళ్ళిపోయాడు, ప్రసాద్ అన్న వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. దానికి అందరు ఏమనుకుంటారంటే, అరే ఆయన మా దాంట్లోనే కొంతమంది దొంగలు, మీకున్నది ఉన్నది చెప్తున్నా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో నేనున్నా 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 అని చెప్పి తిరిగిరు, ఉన్న జీవోలు పొడగొట్టిరు. మళ్ళీ ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు రాగానే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు, నేను 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ దగ్గరకే పోలే, టీఆర్ఎస్ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీల దగ్గరికి పోలే. కానీ వాళ్ళు మా కులంలో ఇంకో సంఘం ఉండి ఆ సంఘం వాళ్ళు టీఆర్ఎస్లో తిరిగిరు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను కాంగ్రెస్లో ఉన్నా కాంగ్రెస్లో ఉన్నా అని మెమరాండాలు ఇస్తున్నా. జాగ్రత్త, ఎందుకంటే మాకు అన్నగారు కొంచెం వినాలి ప్లీజ్. రైట్. అయితే ఆ ల్యాండ్ని మాకు కర్ణాటకలో మా స్వామీజీ గారు, మా మంత్రి గారు, మా ప్రెసిడెంట్ గారు ఎక్కడైతే గౌడ సంఘం పెట్టి గౌడ హాస్టల్ పెట్టారో మాకు 700 గజాలు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని క్లియరెన్స్ ఇస్తే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరం వరకు 5 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి తమరి ద్వారా సీఎం ద్వారా ఇనాగ్రేషన్ చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ గౌడ హాస్టల్ ఎట్లయితే ఇక్కడ పెట్టారో, అక్కడ బోవి హాస్టల్ ఎట్లయితే కర్ణాటకలో పెట్టారో, ఇక్కడ వడ్డెర హాస్టల్ పెట్టాలన్న ఆలోచనతోటి నేను గవర్నమెంట్ జాబ్ కూడా రిజైన్ చేసి నేను సంఘంలోకి వచ్చిన అన్న, అదొక్కటి నా కోరిక నిలబెట్టాలని చెప్పేసి మా సంఘం తరపున అందరికీ మీ అందరికీ తెలియజేస్తున్నా. అందులో సంవత్సరానికి 200 మంది పిల్లలు చదువుకోవాలని, అందులో ఒక 100 మంది అన్న జాబ్ కొట్టాలని ఆలోచన నా కోరికన్నా, దాన్ని మీరు నెరవేరుస్తారని చెప్పేసి ఎట్లాగో కాంగ్రెస్ వాదిని, కాంగ్రెస్ గవర్నమెంట్ మీరందరు నెరవేరుస్తారు. వచ్చే ఎలక్షన్స్లలో, పార్లమెంట్ ఎలక్షన్స్లలో ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతామన్నా మేము మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. కాంగ్రెస్లో మా వాళ్లకు, ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి విజయభాస్కర్ రెడ్డి మాకు 15% జీవో ఇచ్చిండు. ఆ తర్వాత ఫెడరేషన్ మాకు ఇచ్చిండ్రు, 20% జీవో ఇచ్చింది, మాకు ల్యాండ్ ఇచ్చింది. ఇవన్నీ ఇచ్చింది కూడా టీఆర్ఎస్ కాదు, తెలుగుదేశం కాదు, కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తోటి మాట్లాడి ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తూ దైవజ్ఞ శర్మ గారు ఒక్క నిమిషం మాట.
సింహం లాంటి పొన్నంగారి కొట్టడి చప్పట్లు. విద్యార్థి రాజకీయాల్లో గళమైన గంభీర స్వరంతో ఏ ఉద్యమానికి నేపథ్యం వహించాడో అలాంటి సింహం లాంటి పొన్నం వారు రావటం, దయార్ద్ర హృదయులు, ఆస్తిక మతాభిలాషి, దైవాన్ని ధర్మాన్ని విశాలంగా విశ్వసించేటువంటి నాకు అత్యంత ఆప్తులు, నా మనసులో మనసు ఇవాళ ప్రతిష్టాత్మకమైనటువంటి మీ సంక్షేమ శాఖకు, రవాణా శాఖకు ఆధిపత్యం వహించి సంధి కాలంలో మీ కోరికలు నెరవేర్చి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఊపిరిగా ఊతగా ఉన్నటువంటి సింహం లాంటి పొన్నంకు ఒకసారి చప్పట్లు.
అయితే ఒక్కసారి ఇప్పుడు మన కర్ణాటకలో ఏకైక ముద్దుబిడ్డ మన మంత్రి గారు, ఎందుకంటే ఇండిపెండెంట్లో గెలిచి మంత్రి అయ్యిండు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ మంత్రి అయ్యిండు. కాబట్టి అక్కడైతే ఎమ్మెల్యేలు అవుతుర్రో, ఎంపీలు అవుతుర్రో, మనం కూడా తెలంగాణలో వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలని ఆలోచిస్తూ మన మంత్రి గారు సందేశం ఇస్తారు. ఒక్కసారి చప్పట్ల ద్వారా స్వాగతించాలి. ఒక్కసారి లేచి లేచి.
ಚಲೋ ಐತಲ್ಲ?
హలో.
ವಡ್ಡರ ಆತ್ಮಗೌರವ ಸಭೆಯ ವೇದಿಕೆ ಮೇಲಿದ್ದಂಥ ನಮ್ಮ ಸಮಾಜದ ಗುರುಗಳು ಆದಂಥ ಇಮ್ಮಡಿ ಸಿದ್ದರಾಮೇಶ್ವರ ಸ್ವಾಮಿಗಳ ಪಾದಗಳಲ್ಲಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಾ, ಇನ್ನೋರ್ವ ಈ ರಾಜ್ಯದ ಮಂತ್ರಿಗಳು, BCW ಇಲಾಖೆಯ ಸಚಿವರು ಆದಂಥ ಪೊನ್ನ ಪ್ರಭಾಕರ್ ಅವರೇ, ಹಾಗೂ ವೇದಿಕೆ ಮೇಲಿದ್ದಂಥ ಸಮಾಜದ ಎಲ್ಲ ಮಿತ್ರರೇ ಮತ್ತು ನಮ್ಮ ವೇಮುಲ ವೆಂಕಟೇಶ್ ಅವರೇ ಮತ್ತು ವೇದಿಕೆ ಮೇಲಿದ್ದಂಥ ಎಲ್ಲ ಸಮಾಜದ ಹಿರಿಯರೇ,
వేదిక పైన ఆసీనులైన మా పూజైన గురువులు శ్రీ ఇమ్మడి సిద్ధరామేశ్వర స్వామీజీలకి వందనములు. అదేకాక ఈ బీసీ బోర్డ్ కొండ మంత్రి వర్యులైన పొన్నం ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి కూడా వందనము చెబుతాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మించిన వేముల వెంకటేష్ గారికి వందనం, సమాజానికి మరియు మీ మా బంధువులందరికీ వందనములు చెబుతూ.
ನಾನೇ ಹಿಂದೆ ಮಾತಾಡ ತೆಲುಗು ಬರಂಗಿಲ್ಲ ನನಗೆ. I understand Telugu, but Telugu बात करने के लिए नहीं होता मेरे को। हिंदी, हाँ, हिंदी ओके बोले तो थोड़ा थोड़ा हिंदी थोड़ा ये होता, फिर भी बात करता हूँ। हाँ, मैं अभी ये हैदराबाद में मैं दूसरा टाइम आ रहा है। पहले टाइम, सेकंड टाइम मंत्री होने के बाद वेमुल वेंकटेश एंड मेरा कम्युनिटी का ऑल लीडर्स मेरे को इधर आके सम्मान किया है। बाद में ये दूसरा टाइम आके इधर भी सम्मान करने के लिए मेरे को मौका मिला है। హైదరాబాద్ వడ్రా समाज को ತುಂಬ ತುಂಬ ಧನ್ಯವಾದಗಳನ್ನ मैं तुम्हारा को धन्यवाद बोलता हूँ। बंधु मित्रे, अभी देखो, अभी कांग्रेस गवर्नमेंट आ गया इधर। मैं लास्ट टाइम भी बोल के गया था, कांग्रेस गवर्नमेंट आए तो बोवी समाज को किधर भी न्याय मिल सकता है, बट दूसरा कौन सा भी आए तो बोवी कम्युनिटी की हेल्प नहीं कर सकते है। कहीं के लिए बोला तो अभी कर्नाटक में हम लोग एससी हुआ, वही कांग्रेस ने किया है। कौन किया है? देवराज अरसू किया है। देवराज अरसू कर्नाटक में हाउस में अधिवेशन में पास करके दिल्ली को भेजा है। दिल्ली में इंदिरा गांधी प्रधानमंत्री था, वो टाइम में हम लोग एससी बन गया। इसलिए बोल रहे मैं 77, यही 77 में हम लोग एससी हो गया। किधर? कर्नाटक में। अभी हमारा कम्युनिटी को एक एक स्टेट में बीसी है, एक स्टेट में एसटी है, एक स्टेट में एससी है। अभी आंध्र में हमारा कम्युनिटी का एसटी बनने का चांसेस है। हमारा मित्रों को बोल रहे हैं, प्रभाकर साहब, तुम हमारा रेवंत रेड्डी साहब अभी आंध्र में आया, तेलंगाना में आया, इसलिए तेलंगाना में हमारा कम्युनिटी को एससी को तुम रेकमेंड किया तो हम लोग कब 100% हम लोग बोल रहे हैं, बोवी कम्युनिटी क्या बात देता है, क्या మా ఏనో మాటలు ఇస్తారు, ఏ మాట ఇస్తారో ఓ చేస్తారు। अभी मैं क्या बोलते हैं, बोवी कम्युनिटी बात नहीं देते, दिए तो क्या बोलता वही करता हूँ करके मैं बोलता हूँ। इसलिए नेक्स्ट इन फ्यूचर हमारा तेलंगाना में पूरा बोवी कम्युनिटी कांग्रेस का साथ, रेवंत रेड्डी का साहब का साथ, पोन्नल प्रभाकर साहब का साथ, कांग्रेस का साथ रहता है। इसलिए हमारा दो डिमांड है, एक मेरे को हम लोग को एसटी रिकमेंड करना एक है, और एक हमारा वेमुल वेंकटेश बोला है, एक माइनिंग, हम माइनिंग चेयरमैन भी करना है, माइनिंग में रिजर्वेशन भी दिए। कर्नाटक में ऑलरेडी हम लोग माइनिंग का रिजर्वेशन दे दिया कर्नाटक में। वही सिद्धरामैया गवर्नमेंट में मैं लास्ट टाइम इरिगेशन मंत्री था, मैं माइनर इरिगेशन मंत्री था, वो टाइम में रिजर्वेशन कॉन्ट्रैक्टर में रिजर्वेशन दिया, माइनिंग में भी रिजर्वेशन कर्नाटक में हम लोग दिए है। इसलिए बोल रहे हैं अभी कांग्रेस आ गया इधर, इसलिए प्रभाकर साहब तुम सीनियर लीडर है, मैं तुम्हारा को एक रेवंत रेड्डी का साथ बात करके वो दोनों रिजर्वेशन दो, कॉन्ट्रैक्टर में रिजर्वेशन एंड माइनिंग में रिजर्वेशन। कहीं के लिए बोले तो बोवी कम्युनिटी काम क्या करते हैं, ओनली माइनिंग का काम, पत्थर का काम। अभी मैं इतना बड़ा होया, मैं भी पत्थर का काम करके इतना बड़ा हो गया। पत्थर का काम हमारा कुल कसब है, हमारा कम्युनिटी का काम है। इसलिए माइनिंग में रिजर्वेशन दे दो और कॉन्ट्रैक्टर में रिजर्वेशन दे दो, तो हम लोग कभी भी कांग्रेस का साथ रहता है। और एक मैं बोलता हूँ, या ಎಲ್ಲ ನಮ್ಮ बोवी कम्युनिटी को साहब को बोल रहे हैं, मैं एक बोलता हूँ, कांग्रेस क्या बोलेगा वही करेगा। <clears throat> Congress क्या बोलता है <clears throat> वही करते हैं। कहीं के लिए बोले तो मैं 15 दिन इधर ही था तेलंगाना में, मैं कहूँ महबूबाबाद, दोरनकल, तुंगतुर्ती, अलेवेरा, हाँ, आलेरू, जनगांव, मेरे को 6 कॉन्स्टिट्यूशन दिया था, उसमें 5 जीत गया, एक ही हार गया, जनगांव एक ही हार गया। मेरा भी एक ये किधर मैं चुनाव प्रचार को जाते हैं 100% जीतता है। कहीं के लिए बोला तो मैं पॉलिटिक्स में भी I think मेरे को 4 टाइम मैं एमएलए इलेक्शन किए, 1 टाइम हार गया, 3 टाइम जीत गया। ये कम्युनिटी का आशीर्वाद है। कहीं के लिए मेरे को एससी दे दिया, कर्नाटक में एससी दिया। हम लोग कभी भी बाबा साहब अम्बेडकर को याद करना है, बाबा साहब अम्बेडकर को पूजा भी करना है। कहीं के लिए वो संविधान लिखने के बाद हमारा को एससी हो गया कर्नाटक में। अभी कर्नाटक में मिनिमम 3 to 4 members MLA रहते हैं हम लोग। कांग्रेस में अभी 6 है, कांग्रेस में 4 मेंबर है। कांग्रेस में मैं एक है, वेंकटेश है और एसी श्रीनिवास, हाँ, इधर एससी नहीं, हमारा बोवी कम्युनिटी का, वड्डर कम्युनिटी का 4 है। हर विधानसभा क्षेत्र में कांग्रेस में 4 है, बीजेपी में 2 है। टोटली लास्ट टाइम 10 मेंबर्स था बीजेपी मूर। हाँ, अभी हम लोग क्या बोलते हैं, हमारे को पॉलिटिकल रिजर्वेशन बाद में दो, पहला हमारे को काम करने के लिए वेरी इंपॉर्टेंट 3 काम तो कर सकता है। इसलिए हमारा रेवंत रेड्डी का साहब के साथ भी मेरा नेक्स्ट टाइम आने का टाइम मैं हम लोग कम्युनिटी का सबको लीडर को बोला है, अब आप प्रभाकर साहब को बोल रहे हैं, नेक्स्ट टाइम मैं भी आता हूँ, आके रेवंत रेड्डी का साहब आधा घंटे टाइम भी लेंगे, कम्युनिटी का बारे में रेवंत रेड्डी का साहब का साथ बात भी करेंगे। बात करके हमारा कम्युनिटी को क्या हो रहा है इधर तेलंगाना में, वो रिजर्वेशन सबको देने के लिए हम लोग रेडी है। और एक बात बोल रहे हैं, कर्नाटक एक ही नहीं, ऑल तेलंगाना, आंध्र प्रदेश में भी जाके हमारा कम्युनिटी का संगठन करने के लिए हम लोग रेडी है। मेरे को बहुत कम एज में मंत्री हो गया मैं, I think 36 as में मैं मंत्री बन गया कर्नाटक में, 36 एज में। अभी मैं काम समाज संगठन करने के लिए रेडी है। स्वामी जी की अभी हमारा का गुरु है, गुरु हमारा पूरा इंडिया में, राजस्थान में संगठन हो रहे, बिहार में भी संगठन हो रहे, तेलंगाना, आंध्र प्रदेश, केरला, तमिलनाडु, सब कुछ संगठन हो रहा है अभी। इसलिए मैं बोल रहे हमारा संगठन मेन इंपॉर्टेंट, संगठन बहुत इंपॉर्टेंट। संगठन किया तो सब लोग पॉलिटिशियन हमारा कम्युनिटी को आता है, नहीं है तो नहीं आता है। इसलिए संगठन भोवी वड्डर का संगठन बहुत इंपॉर्टेंट है। तुम्हारे को और एक बार मैं रिक्वेस्ट करता हूँ, प्लीज हमारा तेलंगाना में संगठन करके नेक्स्ट टाइम रिजर्वेशन भी देने का चांसेस है। और तो दो कौन क्या है ये दो माइनिंग एंड फेडरेशन चेयरमैन हमारे को 100% मिल सकता है करके बोल के मेरे को बात देने के लिए टाइम दिया। ತುಂಬ ತುಂಬ ಧನ್ಯವಾದ. ಮತ್ತೊಮ್ಮೆ ಬೋವಿ ವಡ್ಡರ ಸಮಾಜ ಎಲ್ಲ ಮಿತ್ರರಿಗೆ ವಂದಿಸಿ ನನ್ನ ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತೀನಿ. ಜೈ ಹಿಂದ್, ಜೈ ತೆಲಂಗಾಣ. Thank you.
ఒక్క విషయం, మన పెద్దన్న మన అన్న మాట్లాడే ముందు, మంత్రి గారు మాట్లాడే ముందు ఒక చిన్న పాట. రామలింగం.
ఇంకా మన స్వామీజీ, మనకు వచ్చిన మన కులగురు స్వామీజీ గారు మనకు లాస్ట్ సందేశం ఇస్తారు, ఉప సందేశం. కాబట్టి ఎవరు ఇవ్వద్దు. అదే రకంగా స్వామి కూడా మనం పూలతో సత్కారం చేసుకోవాలి కాబట్టి అందరూ కూడా.
Thank you అన్న. మాకు 2 గంటల నుంచి పాడి మాకు వాస్తవానికి గొంతు లేదు. పొన్నమన్న నడుచుకుంటూ వస్తుంటే ఆ రోజు గోల్కొండ కోట బద్దలు కొట్టిన బడుగు బలహీన వర్గాల బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్నే గుర్తుకొచ్చిండు. ఇలా మొత్తం సర్వాయి పాపన్న నడుచుకున్నట్టుగా ఇలా మా. ఎందుకంటే అన్న 2006లో కరీంనగర్ ఎంపీగా పోటీ చేసినప్పుడు కేసీఆర్ అక్కడ నిలబడ్డాడు, ఇక్కడ పొన్నమన్న నిలబడ్డాడు. ఆ రోజు కేకేశ్వరరావు పిసిసి అధ్యక్షుడు ఉంటే పొన్నం ప్రభాకర్ పాట పాడాలని చెప్పేసి నన్ను పంపించడు. ఆ రోజు నేను అక్కడ పోయి పాడిన 2006లో. కానీ దురదృష్టవశాత్తు అన్న పాట రాయలేకపోయినా మొన్న ఎలక్షన్లో. సారీ అన్న, నేను చాలామందికి రాసిన, ఏదో బిజీ టైంలో అన్న నాకు 10 సార్లు ఫోన్ చేసిండు కానీ రాయలేకపోయినా. కానీ ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతుంటే దొరగడీలు వణుకుతున్నాయి పొన్నం ప్రభాకర్ అన్న మాట్లాడుతుంటే గుండెలు. ఎందుకంటే మా బీసీ బిడ్డ, ఎందుకంటే అన్న కళ్ళు గీసే కులంలో పుట్టిండు, నేను కుండ చేసిన కులంలో పుట్టిన. కళ్ళుకు కుండకు అన్నదమ్ముల సంబంధం ఉన్నది, అవునా కదా? తులసిన జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, జనం బాధలు తెలిసినవాడా పేదెవరు, పొన్నమన్న నా పేదెవరు, జనం మనిషివి జన ప్రభంజనానివి, జనం కోసమే జన్మనెత్తిన కారణ జన్ముడివి, మా బీసీల పొన్నమన్నవి అన్నని ఆ పేదెవరు. తెలంగాణ రాష్ట్రం పార్లమెంట్లో బిల్లు పాస్ అయినప్పుడు కేసీఆర్ పార్లమెంట్లో లేడు, ఉన్నాడా? ఆ రోజు ఆంధ్రోలు పెప్పర్ స్ప్రేలు ఇవన్నీ చేస్తుంటే మా పొన్నమన్న ఎదురు నిలబడి కబడ్దార్ ద్రోహులారా, మా జాతి మా తెలంగాణ కోసమని ముందు నిలబడ్డ మా బడుగు బలహీన వర్గాల బిడ్డ మా పొన్నమన్న. సప్పటి కొట్టేమన్నా అవునా కదా? జాతి కొరకు సేవ చేసేనే మా పొన్నమన్న అందరూ నాలే.
ఎందుకంటే ఇలా అన్న బీసీ శాఖ మంత్రిగా ఉన్నాడు. రేపు మనకు ఏది ఇవ్వాలన్నా వడ్డించేటోడు మనోడు ఉంటే కడబంతిలో కూర్చున్న మన లడ్డు మనకే పెడతాడు. అది ఆ గుండెలలో ఉంటుంది అది, అవునా కదా? సప్పటి కొట్టాలి. జాతి కొరకు సేవ చేసనే మా జాతి రత్నమై వెలిగనే, జాతి కొరకు సేవ చేసనే జాతి రత్నమై వెలిగనే, ఎనకబడ్డ కులాపోళ్లను ఎంట పెట్టుకొని నడిసెనే, ఎనకబడ్డ కులాపోళ్లను ఎంట పెట్టుకొని నడిసెనే, జాతి కొరకు సేవ చేసెనే.
మా పొన్నమన్న, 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 మా పొన్నమన్న,
సబ్బడు కొడనా ఆ జాతి రత్నమై వెలిగెనే, ఎనకబడ్డ కులాపోళ్లను ఎంట పెట్టుకొని నడిసెనే.
పొన్నమన్న, మా పొన్నమన్న,
తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడినోడు,
తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడినోడు,
తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడినోడు,
తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడినోడు,
విద్యార్థి ఉద్యమాల నాయకుడై ఎదిగినోడు,
విద్యార్థి ఉద్యమాల నాయకుడై ఎదిగినోడు.
బీసీలే ప్రాణమన్నడే, దాన్ని ఏలమన్నడే, బీసీలే ధైర్యరన్నడే, ఈ రాష్ట్రాన్ని ఏలమన్నడే.
మా పొన్నమన్న, మా పొన్నమన్న, మా పొన్నమన్న, మా పొన్నమన్న,
సర్వాయి పాపన్న వంశము, సర్వాయి పాపన్న వంశము, బీసీలది నీ రక్తము అన్న ఒక మాట ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మన వృత్తులు వేరు కావచ్చు, బీసీల వృత్తులు వేరు.
మా పొన్నమన్న, మా పొన్నమన్న, మా పొన్నమన్న.
కుమ్మరైన కుండ చేస్తాడు, కమ్మరైన కొలిమి పెడతాడు, గౌడన్న కళ్ళు గీస్తాడు, సాకలన్న బట్టలు ఉత్తాడు, నాయపురన్న క్షౌరం చేస్తాడు. మన వృత్తులు వేరు కావచ్చు, కానీ మన నెత్తురు మాత్రం ఒకటే అన్నది బీసీల నెత్తురు అది మొత్తం. అవునా? ఎందుకంటే